Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒకటి కట్ వర్క్ వేస్తున్నాము. ఈ కట్ వర్క్ చాలా బాగుంది వర్క్. ఇది పైపింగ్ థ్రెడ్ లోపల పెట్టామండి. ఇది సరిగా తీద్దాం అనుకున్నా మర్చిపోయినా పెట్టేటప్పుడు. దానికి అవుట్లైన్ ఉంది కదా కట్ వర్క్, దానికి లోపట పైపింగ్ థ్రెడ్ పెడితే మంచిగా ఎత్తుకొని ఉంటుంది, అది మగ్గం వర్క్ లుక్ వస్తుంది. కొన్నిటికి పెట్టడానికి రాదు, కొన్నిటికి వస్తుంది. ఈ వర్క్కి అట్లా వస్తుంది, పెట్టుకోవచ్చు, మంచిగా మగ్గం లుక్ వస్తుంది అది. ఇది సింపుల్ వర్క్, సింపుల్గా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది వర్క్. ఇది ఈరోజు అయిపోతుంది. తీసి మొత్తం బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం దీంట్లోనే పెడతా. ఫినిషింగ్ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇది మెహందీ కలర్, మెహందీ కలర్ మీద పింక్ బాగుంది కదా. మెహందీ కలర్ మీద పింక్ గోల్డ్. ఇది మెహందీ కలరు పింక్, ఇది గోల్డ్. ఇక్కడ ఇది మెహందీ కలరే. వర్క్ ఫినిషింగ్ చూడండి. ఇంకా థ్రెడ్ కటింగ్ ఉంది, థ్రెడ్ కట్ చేయాల మొత్తం. బ్లౌజ్ కుట్టినాక అప్పుడు పెడతా, సూపర్ ఉంటుంది. బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ కొంచెం థ్రెడ్ కటింగ్ అయిపోయింది, కొంచెం ఉంది కింద, ఇవి ఉన్నాయి, పైది అయిపోయింది. ఇది కట్ చేయాలి. ఇది కట్ వర్క్ వచ్చేసరికి క్లాత్ సరిపోకపోతే ఈ వర్క్ వచ్చేసి కొంచెం ఇక్కడ దాకా వేసుకోవచ్చు, అప్పుడు కొంచెం మనకి పైన కవర్ అవుతుంది కదా క్లాత్. ఇది హ్యాండ్ మొత్తం. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిక్ పెడతా ఫ్రెండ్స్. దీంట్లో కానీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో కానీ పెడతా.
ఇక్కడ ఇది మొత్తం లోపల క్లారిటీ వస్తలేదా? ఇది లోపట ఇది ఎత్తుగా ఉండాలంటే నార్మల్గా వర్క్ నార్మల్గా ఎట్లా వచ్చిందో అలా వేస్తే ఇది ఇంత ఎత్తుగా రాదు, మగ్గం లుక్ రాదు. లోపల వేసేటప్పుడే ఇది పైపింగ్ థ్రెడ్ పెట్టేసి వేయాలి, అట్లయితేనే వస్తుంది. హ్యాండ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకొకటి కస్టమర్ది చీరకి కుచ్చులేమన్నారు, వేసేసిన, ఇది అయిపోయింది. శారీ కుచ్చులు ఇది ఇంకొకటి కూడా ఉంది, ఇంకొక చీరకు కూడా వేయాలి. బాగున్నాయా ఫ్రెండ్స్ శారీ కుచ్చులు? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోలో కలుసుకుందాం. Bye bye.